Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే కుమిలిపోతూ బోరున ఏడుస్తుంది తనుజ హౌస్లో. గత 3-11 వారాలుగా తనుజ నెంబర్ 1 పొజిషన్లో ఓటింగ్లో కొనసాగుతూ ఉంటే ఇప్పుడు రివర్స్ చేస్తూ వచ్చేసాడు కళ్యాణ్. ఈ వారం ఓటింగ్ పోల్లో కళ్యాణ్ నెంబర్ 1 పొజిషన్లో కొనసాగుతున్నారు. అది కూడా తనుజ నామినేషన్లో ఉన్నప్పుడు కూడా. ఇప్పటికే కళ్యాణ్ తనుజ ఎఫెక్షన్ ఎక్కువగా కళ్యాణ్కే ప్లస్ అయిపోతూ వచ్చేసింది. తనుజ తన బావి తను చూపించిన ఇష్టం అలాగే ఇంకా ఎఫర్ట్స్ ఆఖరికి కళ్యాణ్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్లేలా చేసేస్తుంది. తన తండ్రి స్టేజ్ పైకి వచ్చి చెప్పిన మాటల ప్రకారమే తనుజ విషయంలోకి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ కూడా చేస్తున్నారు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అయితే తన టాప్ 1 పొజిషన్లో అయితే తనుజకి దాటి మరీ ఓటింగ్ ఫోన్లో కొనసాగుతున్నాడని చెప్పవచ్చు. అయితే ఈసారి ఈ క్యాప్టెన్సీ టాస్క్ అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి టాస్క్లు ఆడించబోతున్నారు కదా, ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా. ప్రేరణ వచ్చి తనుజతో టాస్క్ ఆడడం జరిగింది. ఇంకా ప్రేరణతో తనుజ అయితే ఓడిపోయింది. ఇంకా ఈ విషయం పైన జీర్ణించుకోలేక ఎమోషనల్ అయిపోతూ కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా అది గమనించిన కళ్యాణ్ కూడా దగ్గరికి వెళ్ళి ఓదార్చలేదు, కానీ తను సింగిల్గా ఉన్నప్పుడు మాట్లాడచ్చు అంటూ ఇంకా మిడ్ నైట్న తనుజ దగ్గరికి వెళ్ళి తనకి కొంచెం ధైర్యం చెబుతూ అయితే రావడం జరిగింది. కళ్యాణ్, నువ్వు క్యాప్టెన్సీ టాస్క్ కదా ఓడిపోయావు, అంత దానికోసం నువ్వు ఎందుకు అంత బాధపడుతున్నావు, మిగతా అవి చాలా ఉన్నాయి, ఫోకస్ చెయ్యు, నువ్వు ఇలా బాధపడితే ముందుకు వెళ్ళలేము అంటూ ఇక కళ్యాణ్ అయితే తనుజని ఓదారించడం. మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పుడు తనుజ ఎప్పుడు నెంబర్ 1 పొజిషన్లో ఓటింగ్ పోల్లో ఉంటే ఈసారి మాత్రం తనుజని దాటి మరి కళ్యాణ్ పడాల అయితే నెంబర్ 1 ఓటింగ్ పోల్లో అయితే కొనసాగుతున్నారు. మొత్తానికి ఈ సీజన్కి కళ్యాణ్ విన్నర్ అయ్యేలాగా 100% అయితే కనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. అయితే ఏదేమైనా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో క్యాప్టెన్ టాస్క్ ఓడిపోయినందుకు తనుజ అయితే ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మరి ఈ విషయం పైన ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తెలపండి.